జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు అభిమానులు, స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య జనసేన నాయకులు, కార్యకర్తల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నా ఊపిరి ఉన్నంత వరకు జనసేన పార్టీకి అంకితమని ఆయన తెలిపారు. అదేవిధంగా మన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అహర్నిశలు కష్టించి పనిచేసిన మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేమని, భారీ మెజారిటీతో పిఠాపురం గడ్డపై పవన్ కళ్యాణ్ విజయడంకా ఎగరవేసిన రోజున ఇంతకనంగా ఘనంగా కేకులు కట్ చేసి ఆనందాన్ని పంచుకుందామన్నారు. ఆయనకు పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాంపురం, ముమ్మిడివారపాడు, రావివారిపాడు, రమణక్కపేట, కోనపాపపేట గ్రామాల్లో కార్యకర్తలు తెలగంశెట్టికి పుట్టినరోజు ఉత్సవాలు నిర్వహించి బాణసంచా పువ్వుల వర్షం కురిపించి శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలకు, వృద్ధులకు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీతయ్య కాపు, పల్లెటి బాపన దొర, సాయిరాం, సుబ్రహ్మణ్యం స్వామి తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గం శ్రీరాంపురం పంచాయతీ, మరి శ్రీరాంపురం పంచాయతీలో ముమ్మిడివరపోడు గ్రామం. మరి ఇక్కడ ఉండేటువంటి రైతులు, రైతాంగ కుటుంబాలన్నీ చిన్న అందరూ సన్నకారు రైతులే. మరి ఇక్కడ ఈ ముమ్మిడివరపోడు గ్రామం మరి పవన్ కళ్యాణ్ గారికి చూపించిన ఆదరణ మరి కనివిని విరగని విజయాన్ని అందిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పోలైన ఓట్లే 616 ఓట్లు పోలయ్యి, అందులో 600 ఓట్లు జనసేన పార్టీకి వేసిన మరి వేసారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, పిల్లలు, మహిళలు, వీర మహిళలు అందరు ఓట్లు జనసేన పార్టీకి వేశారు. మరి ఆ విజయం నెంబర్ 1 బూత్గా మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళి ఆయన్ని ముమ్మిడివరపోడు గ్రామంలో ప్రతి రైతుకి కూడా ఆయన ఆదరణ చూపించేలాగా మరి ఆయనతో చెప్పి ఈ గ్రామాన్ని అభివృద్ధి పరచమని చెప్పి నేను మరీ మరీ అడగదలుచుకున్నాను. తారీఖున లెక్కింపుకే ముందుగానే ఆనందోత్సవాలు మనం చేసుకుని జరుపుకుని ఈ మహాసభను జరుపుకుంటున్నాం. విజయవంతం చేసుకున్న మహాసభలా కనిపిస్తుంది ఇప్పుడు. అంతేకాకుండా 4వ తారీఖున ఎందుకంటే రెట్టింపు ఉత్సాహంతో మనందరం కూడా గెలుపు ఉత్సాహాన్ని జరుపుకుని పవన్ కళ్యాణ్ గారికి ముమ్మిడివరపోడు గ్రామం నోటీసులు తీసుకెళ్లి ఇక్కడ ఉండేటువంటి రైతులందరూ మీ ఆదరణలో బతికే రైతులు వీళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను మనసారా ఆయనకి చెప్పి మీ అందరికీ సమావేశంగా ఆయనతో మాట ఇప్పించే విధంగా నేను కోరుకుంటాను. మరి ఈ ఆదరణ నాకు అందరికీ చూపించిన పెద్దలకి, మా జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలుపుతూ మరి మీ ఈ రుణాన్ని మీ అందరిలోనే మసలడానికి పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాలు నాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ్ గారికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
కళ్యాణ్ గారు నెగ్గిన వెంటనే పొత్తుగా మన పంచాయతీకి వచ్చేలాగా.
ఆయన పార్టీలో నా జీవితం అర్పిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. నా తుది శ్వాస ఇడిసే వరకు పవన్ కళ్యాణ్ గారితో నడుస్తాను. ఆయన మీ అందరితోటే నేను ఉంటాను.